ఏనుగు దంతం అలా ఉంటుందండి, చూడండి ఒకసారి.
ఆ,
అక్కడ ఏనుగు టస్క్ అనేది లోపలికి వరకు ఉంటుంది, మీకు బయటికి కనబడదు కానీ లోపలికి ఉంటుంది.
అవును,
అది ఫుల్ పేజ్ ఉంటుంది అనమాట. ఇది ఈ ఫుల్ పెద్దగా ఉంటుంది.
ఇంత పెద్దగా ఉంటది. ఓకే.
ఆ పెద్దగా ఉన్నది మనకి ఏం చేస్తారంటే ఈ మన క్రాఫ్ట్ మెన్స్ ఉంటారు కదా, ఈ ఐవరీ క్రాఫ్ట్ మెన్స్ ఉంటాయి కదా, ఆ క్రాఫ్ట్ మెన్ ఏం చేస్తారంటే దానికి మనకు ఆకృతి వచ్చే విధంగా వచ్చే విధంగా చెక్ చెప్తారన్నమాట వాళ్ళంతా.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
చూసారా, అలా ఉంటుంది.
లోపల మనకు ఆ, ఒక యానిమల్స్ ఇంకా అప్పటి కాలపు రాజుల ఇల్లు, రాజులు వాళ్ళందరినీ చెక్కున్నారండి.
అవునండి, వార్ఫేర్
సో ఇదేంటిది? పెయింటెడ్ ఇండియన్ ఐవరీ, దాని మీద వాళ్ళ పెయింటింగ్ వర్క్ కూడా చూస్తున్నాం మనము.
పెయింటెడ్, అది ఎనామిల్ పెయింట్ ఉంటుంది అనమాట.
సో ఏం painting?
Enamel paint
Enamel painting. So already అంటే ఐవరీ వర్కే దీంట్లో మనకు డిఫరెంట్గా సైనికులు అండ్ అలాగే రాజులు అండ్ అంటే రకరకాల బొమ్మల్ని చెక్కున్నారు. వాటిల్లో మనకు ఎనామెల్ పెయింటింగ్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం ఈ ఈ- ఈ బ్లాక్ లో. ఓకే, సో నెక్స్ట్ బ్లాక్ కూడా అంటే చక్కగా మనకు దేవతామూర్తులను కూడా చెక్కినట్టు అనిపిస్తూ ఉంది కదా.
ఉన్నాయండి. లక్ష్మీదేవి చూడండి, ఎలిఫెంట్స్ లక్ష్మీదేవి, నటరాజ.
హిందూ డైటీస్. సో మన దేవుళ్ళందరూ కూడా చక్కగా దంతం ఐవరీతోనే, అంటే ఏనుగు దంతంతోనే మొత్తం చెక్కారు ఇది.
ఇది బోటు కూడా ఉంటుంది చూడండి.
ఆహా, చాలా బాగుంది.
ఆ బోటు ఉంది చూసారా మేడం, అది చాలా మైన్యూట్ వర్క్ అండి.
ఆ
అది అది చాలా ఇంట్రెస్ట్తో చేస్తేనే నీకు ఆ విధంగా వస్తుంది, మామూలుగా అయితే రాదు అది.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు పెద్ద పెద్ద విగ్రహాలు అంటే చేసుకోవచ్చు, కానీ చిన్న బోటు, ఆ సేలర్స్ కానీ లోపల వాళ్ళ బోట్స్ ఉంటాయి కదా, తెడ్లు పడవలకు వాడతాం కదా, తెడ్లు ఉంటాయి కదా, అది చాలా మైన్యూట్ వర్క్స్ అనమాట అవి.
ఉమ్, అవును అవును, చాలా డీటెయిలింగ్ ఇవ్వాలి. సో
చాలా దీంట్లో ఒక్కసారి కనుక ఫెయిల్ అయితే మొత్తం ఆ ఆబ్జెక్ట్ మొత్తం వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అవుతుంది కదా, ఆబ్జెక్ట్ అంతా వేస్ట్ అవుతుంది.
అందుకనే చాలా జాగ్రత్త చేస్తారు అనమాట అది.